ఓ బిడ్డ ఏమో సిరగట్టినవు, సొమ్ములు పెట్టినవు, ఎందుకో బాధతోని కూసున్నావు. మీ గోత్రమేంది, మీ వంశమేంది? మా ఊరు దొనమకొండ, మా గోత్రము రామకుల్ల గోత్రము, మా వంశము సూర్యవంశము. మా తాత పేరు వలరాజు, మా అమ్మ పేరు వల్లామదేవి, మా తండ్రి పేరు పెద్దిరాజు, మా తల్లి పేరు పెద్దామదేవి. మా ఆవు పేరు అంబోతు కోడే, మా పెయ్య పేరు పెన్న మా పెయ్యే. మేము ఆడి తప్పని వారము, యాదవరాజులము. వట్టడ్లు సన్నడ్లు వడబోసి దంచు, గోలిచ్చి దంచు, గోత్రమెత్తి పాడనమ్మా గొల్లోరి బాల యాదవుల బాల, గోత్రమెత్తి పాడనమ్మా గొల్లోరి బాల యాదవుల బాల. సన్న సన్న ముక్షములు సాలుంగ పోసి సాలుంగ పోసి సాగెనమ్మ యాదవుల సల్ల బండ్వాలు నెత్తి బండ్వాలు సాగెనమ్మ.